ఓం శాంతి. 30-1-1980. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్నేహము, సహయోగము మరియు శక్తి స్వరూపాల పేపర్ల చెకింగు మరియు వాటి ఫలితం రిజల్ట్. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న శ్రేష్టమైన పిల్లలను చూస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలందరికీ ఒకే స్నేహము మరియు ఒకే స్మృతి సంకల్పం ఉంది. మంచి మంచి సేవాధారి సహయోగి పిల్లలు సదా బాప్దాదా జతలోనే ఉంటారు. దూరంగా ఉంటున్న స్నేహం ఆధారంగా అతి సమీపంగా ఉంటారు. ఈరోజు బాప్దాదా ప్రతి పుత్రుని స్నేహము, సహయోగము మరియు శక్తి స్వరూపాల శ్రేష్ఠ మూర్తిని చూస్తున్నారు. ఆది నుండి ఇప్పటి వరకు మూడు విశేషతలలో విశేషంగా ఎన్ని మార్కులు ఉన్నాయో చూస్తున్నారు. స్నేహంలో ఈ మూడు విశేషతలను చూశారు. ఒకటి స్నేహము, రెండు సహయోగము, మూడు శక్తి స్వరూపంలో కూడా మొట్టమొదటిది స్నేహం. అందులో కూడా మూడు విశేషతలు. ఒకటి ఎడతెగని స్నేహం. పరిస్థితులు లేక వ్యక్తులు స్నేహ దారాలని త్రుంచటానికి ఎంత ప్రయత్నించినా పరిస్థితులు మరియు వ్యక్తులు అనే ఎత్తైన గోడలను దాటి సదా తండ్రితో స్నేహము అనే దారాలు తెగిపోకుండా ఉంటాయి. కారణాలు లేక బలహీనతల వలన ముడి పదే పదే వేయరు. ఇలాంటి స్నేహాన్ని తెగిపోని స్నేహము అని అంటారు. రెండు, సదా సర్వ సంబంధాలతో ప్రీతిని నిభాయించే రీతిని ప్రాక్టికల్గా నిభాయిస్తారు. ఒక్క సంబంధపు ప్రీతి నిభాయించడంలో కూడా లోపముండదు. సర్వ సంబంధాలు తండ్రితో ఉంచుకుంటారు. మూడు, స్నేహానికి ప్రత్యక్ష రిటర్న్. తమ స్నేహి మూర్తి ద్వారా ఎందరిని తండ్రి స్నేహితులుగా చేశారు. కేవలము జ్ఞానపు స్నేహి కాదు, పవిత్రత స్నేహిలు లేక పిల్లల జీవన పరివర్తన వలన స్నేహిలు కాదు, శ్రేష్ఠ ఆత్మల స్నేహిలు కాదు, కానీ నేరుగా తండ్రికి స్నేహిలు. మీరు మంచివారు, జ్ఞానము మంచిది, జీవితము మంచిది, ఇంతవరకే కాదు, తండ్రి అత్యంత మంచివారు అని అనాలి. దీనినే తండ్రికి స్నేహితులుగా అవ్వడం అని అంటారు. కనుక స్నేహంలో ఈ మూడు విషయాలలో విశేషతను చూశారు. ఇక సహయోగంలో ముఖ్యమైన విషయాలు సహాయం చేయడంలో ఒకటి, నిష్కామ సహయోగులుగా ఏమీ ఆశించకుండా సహయోగులుగా ఉన్నారా?
2, సహయోగంలో మనస, వాచ, కర్మణ, సంబంధము మరియు సంపర్కం ఈ అన్ని రూపాలలో సహయోగులుగా సదా ఉన్నారా, సహాయం చేసేవారిగా? 3, ఇంతటి యోగ్యమైన సత్యమైన సహయోగులుగా ఎంతమందిని తయారు చేశారు? శక్తి స్వరూపం. 1, మాస్టర్ సర్వశక్తివంతులుగా అయ్యారా లేక శక్తివంతులుగా మాత్రమే అయ్యారా? 2, సమయానుసారంగా శక్తులనే అస్త్రాల లాభం తీసుకోగలుగుతున్నారా లేక అస్త్రాలు లాకర్లో పడి ఉన్నాయా? 3, స్వశక్తుల ప్రాప్తుల ద్వారా ఇతరులను మాస్టర్ సర్వశక్తివంతులుగా ఎంతవరకు చేశారు? ఈ మూడు మాటల విశేషతలను పరిశీలిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో పేపర్ల చెకింగ్ జరుగుతూ ఉంది అని వినిపించాం కదా, కనుక ఈరోజు ఈ పేపర్ల చెకింగ్ జరిగింది. రిజల్ట్ ఎలా ఉంది? మూడింటిలో మొత్తం మార్కుల్లో ఫుల్ పాస్, పాస్ మరియు దయ చూపుట వలన పాస్ అయిన వారు మొదట మూడు రకాలు నెంబర్ వారుగా ఉన్నారు. ఫుల్ పాస్ అయిన వారు సగం కంటే కూడా తక్కువ మంది ఉన్నారు. పాస్ అయిన వారు 70%. దయతో పాస్ అయ్యే వారి జాబితా మాత్రం చాలా పెద్దదిగా ఉంది. ఇప్పుడు ఇక ముందు ఏం చేయాలి? ఇది తండ్రి స్వరూపము ఉన్నప్పటి రిజల్ట్, కానీ అంతిమ రిజల్ట్ లాస్ట్లో తండ్రితో పాటు ధర్మరాజు కూడా ఉంటారు. ఆ చివరి రిజల్ట్ కొరకు ఇప్పుడు కేవలం ఒక చిన్న అవకాశం ఉంది. ఇది చివరి అవకాశం. అది ఏమిటి? ఒకటేమో హృదయపూర్వక అవినాశి వైరాగ్యము ద్వారా గడిచిపోయిన విషయాలను, పాత సంస్కారాల బీజాన్ని కాల్చేయండి. కాల్చే యజ్ఞాన్ని రచించాలి. 2, ఇలా కాల్చుటతో పాటు అమృత వేళ నుండి రాత్రి వరకు ఈశ్వరీయ నియమాలను, మర్యాదలను సదా పాటించే వ్రతాన్ని తీసుకోవాలి. 3, నిరంతరము మహాదానులుగా పుణ్యాత్ములుగా అయ్యి ప్రజలకు దానం చేయాలి. బ్రాహ్మణులకు సదా సహయోగమునిచ్చే, సహాయం చేసే పుణ్యం చేయాలి. అవినాశి దాన పుణ్యాలు చేసే కార్యం నడుస్తూ ఉండాలి. మనస ద్వారా కానీ, వాచ ద్వారా కానీ, లేక సంబంధ సంపర్కాల అంటే సంస్కారాల ద్వారా కానీ జరుగుతూ ఉండాలి. ఇలాంటి హై జంప్ చేసి డబల్ లైట్గా అయ్యే శ్రేష్ఠ పురుషార్థము ద్వారా ఎగిరే పక్షిగా అయ్యేవారు.
రిజల్ట్ వరకు అయితే చేరుకోగలరు, కానీ అంతిమ రిజల్ట్ వరకు ఇలాంటి పురుషార్థం చేయు అవకాశం ఉంది. అర్థమైందా? అందుకే పరిశీలన జరుగుతున్నది. బాగా విని అర్థం చేసుకొని చివరి అవకాశం తీసుకోండి. బ్రహ్మబాబా అన్నారు, సాకార రూపము ద్వారా పాలన జరిగింది, అవ్యక్త రూపము ద్వారా పాలన జరుగుతూ ఉంది. ఎలాగైతే సాకార పాలన క్రింద బ్రహ్మబాబా ఉన్నప్పుడు సాకార పాలన పొందిన వారికి సమయ ప్రతి సమయంలో చాలా అవకాశాలు లభించాయో, ఇప్పుడు నేను ఫరిస్తా రూపంలో ఇక్కడ ఉన్నాను అవ్యక్త వతనంలో. అవ్యక్త పాలన పొందే వారికి కూడా ఈ చివరి అవకాశపు విశేష హక్కు లభించాలి. అందుకే అవ్యక్త పాలన పొందువారికి మరియు సాకార ఆకార రెండింటి పాలన పొందిన వారికి ఇద్దరికీ పరిశీలనలో మార్కులు ఇవ్వడంలో కొంచెం తేడా చూపబడింది. ప్రారంభపు వారి పేపర్ మరియు అవ్యక్త పాలన వారి పేపర్ పరిశీలించడంలో వెనుక వారికి 25% ఎక్స్ట్రా మార్కులు లభిస్తాయి. అందుకే చివరి అవకాశం ఎవరు కావాలో వారు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సీట్లు అయిపోయాయి అని విజిల్ మ్రోగలేదు. అందుకే అవకాశం తీసుకోండి, సీటు తీసుకోండి. కర్ణాటక వారు సీట్ తీసుకోవడంలో ఎలాగైనా తెలివైన వారుగా ఉన్నారు. ఇక్కడ ఎలాగైతే దగ్గరి సీట్ తీసుకోవాలనుకుంటారో అలా అంతిమంలో కూడా దగ్గరి సీట్ తీసుకోండి. కర్ణాటక వారు సులభంగా రాజీ అవుతారు, సంతోషిస్తారు కదా. సదా జ్ఞాన రహస్యాలు నడుచుకుంటారు, కోపగించుకోరు కూడా. ఇలా సదా రాజయుక్త్, యోగయుక్త్, యుక్తియుక్త్ కర్మ చేయువారు. ఇటువంటి సదా శ్రేష్ఠాత్మలకు సదా సర్వశక్తివంతులైన తండ్రి సాంగత్య రంగులో ఉండువారు. ఇలాంటి ఆత్మలకు మహాదాని మహాపుణ్యాత్మ పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. విదేశీ సేవలో సఫలతామూర్తులగుటకు బాప్దాదా సూచనలు. విదేశీ సేవలో విశేషంగా సైలెన్స్ శక్తి అధిక సఫలతనిస్తుంది. ఎందుకంటే అక్కడి ఆత్మలు ఒక్క సెకండ్ శాంతి కావాలన్నా అన్ని చోట్ల వెతుకుతారు. ఇలా వెతికి ఆత్మలకు ఒకటి శాంతి, రెండవది ఆత్మిక స్నేహమునివ్వండి. స్నేహముతో శాంతిని అనుభవం చేయించండి. ప్రేమ లోటు ఉంది, శాంతి లోటు కూడా ఉంది. అందుకే ఏ ప్రోగ్రాం చేసినా అందులో ముందు తండ్రి స్నేహ సంబంధాన్ని మహిమ చేయండి.
తర్వాత ఆ ప్రేమతో ఆత్మల సంబంధాన్ని జోడించిన తర్వాత శాంతిని అనుభవం చేయించండి. భలే డ్రామా చేయండి లేక మాట్లాడండి, కానీ మీ ఉపన్యాసం కూడా ప్రేమ స్వరూపం, శాంతి స్వరూపంలో బ్యాలెన్స్తోనే ఉండాలి. ఇదే ముఖ్యమైన విషయంగా ఉండాలి. మిగిలినవి వేరు వేరు రూపాలలో ఉండాలి. ఉపన్యాసంలో కూడా అదే అనుభవం చేయించండి, డ్రామాలో కూడా అదే అనుభవం చేయించండి. రకరకాలుగా ఒకే అనుభవం చేయిస్తే దాని ముద్ర పడుతుంది. భలే చిన్న చిన్న ప్రోగ్రాంలు చేయండి లేక పెద్దవి కూడా చేయండి, కానీ పెద్ద ప్రోగ్రాం చేయటకు ముందు సమీప సంపర్కంలో ఉండే వెరైటీ ఆత్మలను తయారు చేయాలి. అప్పుడు ఏం జరుగుతుంది? వెరైటీ ఆత్మల సేవ చేస్తే అన్ని రకాల ఆత్మలు అందులో పాల్గొంటారు, సహయోగులుగా అవుతారు, ప్రోగ్రాం శోభిస్తుంది. మామూలుగా కూడా వెరైటీ బాగుంటుంది కదా. కనుక వివిధ వర్గాల వారి సంపర్క సంబంధాలను మొదటి నుంచే ఉంచుకుంటే ఏ కార్యమైనా సఫలమైపోతుంది. పోతే ఎవరైతే విదేశీ సేవకు నిమిత్తమైనారో వారికి బాప్దాదా వారి విశేష సేవ మరియు స్నేహానికి రిటర్న్గా పదమాల రెట్ల ప్రియ స్మృతులు ఇస్తూ ఉన్నారు. జ్ఞానరూపీ తాళం చెవి ద్వారా భాగ్యం అనే ఖజానా ప్రాప్తి అవుతుంది. ఈ సంగమ యుగంలో భాగ్యం తయారు చేసుకొని జ్ఞానరూపీ తాళం చెవి లభిస్తుంది. తాళం చెవిని ఉపయోగించండి. ఎంత భాగ్యం తయారు చేసుకోవాలి అంటే అంత భాగ్య ఖజానా తీసుకోండి. అందరూ తాళం చెవి ఉపయోగించడంలో తెలివైన వారే కదా. తాళం చెవి లభించింది, సంపన్నులైపోయారు. ఎంత సంపన్నంగా అవుతూ పోతారో స్వతహాగా అంత ఖుషి ఉంటుంది. ఎలాగైతే సెలయేరు నుండి నీరు వస్తూ ఉంటుందో అలా సంతోషపు సెలయేరు సదా ప్రవహిస్తూనే ఉండాలి, తరగకుండా అవినాశిగా ఉండాలి. బాప్దాదా కూడా సదా అందరి భాగ్య నక్షత్రాలను చూసి హర్షితమవుతున్నారు. ఇంజనీర్ల గ్రూప్తో అవ్యక్త బాప్దాదా కలయిక. ఇంజనీర్లు అనగా ప్లానింగ్ బుద్ధి కలవారు. ఇంజనీర్లు సదా ప్లాన్ తయారు చేసిన కార్యాన్ని ముందుకు తీసుకెళ్తారు. కనుక ఇంజనీర్ల గ్రూప్ అనగా ఆత్మిక ప్లానింగ్ బుద్ధి కలవారి గ్రూప్. అలా ఉన్నారా? ఈ ఆత్మిక సేవలో కూడా ప్లానింగ్ బుద్ధితో సేవకు ప్లాన్ తయారు చేస్తారా? క్రొత్త ప్లాన్ తయారు చేస్తారా లేక తయారు చేసిన ప్లాన్ అమలులోకి తెస్తారా? ప్లానింగ్ బుద్ధి కలవారైతే ప్లాన్ తయారు చేయకుండా ఉండలేరు.
ఎవరు ఏ పని చేయుటకు అలవాటు పడ్డారో వారు వద్దనుకున్న ఆ పనిలో సదా బిజీగా ఉంటారు. కనుక సదా ఎలాగైతే ఆ డిపార్ట్మెంట్ను గురించి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా సఫలంగా తయారు చేయాలి, ఏ విధానము ద్వారా వృద్ధి చేయాలి అని గమనం ఉంచుటే ఇంజనీర్ల పనిగా ఉంటుందో, అలా ఆత్మిక ఇంజనీర్లు ఈశ్వరీయ సేవను విధిపూర్వకంగా ఎలా వృద్ధి చెయ్యాలి అని ప్లాన్లు తయారు చేయాల్సి పడుతుంది. ఒకవేళ ఇంతమంది అందరూ నూతన ప్లాన్లు తయారు చేస్తే ఇన్ని ప్లాన్ల ద్వారా నూతన ప్రపంచం త్వరగానే వచ్చేస్తుంది. ఇప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ సఫలత లభించే ప్లాన్లు తయారు చేయండి. ఎలాగైతే ఒక్క శాక్రిన్ చుక్క చాలా తీపినిస్తుందో అలా ప్లాన్ శక్తివంతంగా ఉండాలి. అయితే అది పొదుపు చేసేదిగా ఉండాలి. ఇప్పటి సమయానుసారం పొదుపుగాను ఉండాలి, శక్తిశాలిగాను ఉండాలి. ఆత్మిక ప్రభుత్వంలోని ఇంజనీర్లు ఇటువంటి ప్లాన్లు తయారు చేయండి. ఎలాగైతే ఒక పరిశ్రమ ద్వారా అనేక మందికి పని కల్పించాలి అని అనుకుంటారో అలా ఇక్కడ కూడా ప్లాన్లు పొదుపయ్యేదిగా, అనేక మందికి సందేశం లభించేదిగా ఉండాలి. అక్కడ ఎలాగైతే అనేక మందికి జీవనాధారం లభించాలి అని అనుకుంటారో అలా ఇక్కడ కూడా అనేక మందికి సందేశం లభించాలి. ఇక్కడ చాలామంది ఇంజనీర్లు కావాలి. ఎందుకంటే సత్యుగంలో ఇంజనీర్లు తక్కువ సమయంలో అందమైన వస్తువులను తయారు చేస్తారు. అయితే ఆ సంస్కారం ఇక్కడి నుండే నేర్చుకొని ఉండాలి కదా, అప్పుడే కదా ఇలాంటి ప్లాన్ల తయారు చేయగలిగేది. మీరు రాజులుగా అయినా తయారు చేసేందుకు ఐడియాలు ఇస్తారు. కనుక నూతన ప్రపంచ ప్లాన్లు తయారు చేయుటకు, సేవలో సఫలత పొందేందుకు కూడా ఇంజనీర్లు కావాలి. కనుక మీకు చాలా గొప్ప మహత్వం ఉంది. మాకింత గొప్పతనం ఉంది అని భావించి నడుస్తున్నారా? ప్రతి ఒక్కరూ నేను సఫలతకు రుజువునివ్వాలి అని భావించాలి. క్రొత్త క్రొత్త ప్లాన్స్ తయారు చేసి మొదట తమ తమ జోన్లలో ప్రాక్టికల్లోకి తీసుకురండి. తర్వాత మొత్తం విశ్వమంతా కాపీ చేస్తుంది. పాస్ కానందుకు కారణం ఆ ప్లాన్ పొదుపైనదిగా ఉండదు. పొదుపు మరియు సఫలత రెండు ఉండే ప్లాన్లను అందరూ పాస్ చేస్తారు. కనుక 60 మంది ఇంజనీర్లు 60 ప్లాన్లు తయారు చేస్తే ఈ సంవత్సరం అనగా 1980 ఇప్పుడే సమాప్తి కాగలదు. అలా తయారైతే ఒక్క సెకండ్లోనే సమాప్తం కాదు, మెల్లమెల్లగా పరివర్తన అవుతుంది. కానీ ప్రారంభమై అందరి హృదయాల నుండి ఇప్పుడు నూతన ప్రపంచం రాబోతుంది అనే శబ్దం రావాలి. ఎలాగైతే సైన్స్ వారు చంద్రుడి పైకి వెళ్ళి కొద్దిగా మెరుపు చూపుతూనే అందరూ చంద్రమండలంలో ప్లాట్లు కొనుక్కునేందుకు ఏర్పాట్లు ప్రారంభించారు, అలా సైలెన్సు శక్తి వారు కనీసం నూతన ప్రపంచంలో ప్లాట్లు కొనుక్కునేందుకు ఏర్పాట్లైనా చేయించండి, బుకింగ్ చేసుకొని ఇవ్వండి. ఎలాగైతే సైన్స్ వారు ఏదైనా ఒక ఆవిష్కారాన్ని ప్రయోగశాలలో చేసిన తర్వాత అందరికీ చెప్తారు, అలా మీరు కూడా ముందు మీ ఏరియా అనే ప్రయోగశాలలో ప్లానును ప్రయోగించండి. తర్వాత దానిని అందరూ అంగీకరిస్తారు. ముందు ప్లానును ప్రాక్టికల్ సఫలత వెలువడాలి ప్లాన్ నుండి. మీరు చేసిన ప్లాన్కు ఎవరైతే ప్రదర్శనలను మేళాలను చూశారో వారికి ఇప్పుడు క్రొత్త ప్లాన్స్ కావాలి, క్రొత్త ఆకర్షణలు కావాలి. కనుక ప్లానింగ్ బుద్ధి కలవారై ప్లాన్స్ తయారు చేయండి. డ్రామా అనుసారం మీకు ఏ విశేషత లభించిందో ఆ విశేషతను సేవలో ఉపయోగించుట అనగా విశేషమైన లాటరీ లభించుట. క్రొత్త క్రొత్త సాధనాలను తయారు చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలి. కాగితంపై కాదు, ప్రాక్టికల్గా చేయండి. అక్కడైతే కాగితం వరకే పరిమితం అవుతాయి బయట, కానీ ఇక్కడ ప్రాక్టికల్ ప్లాన్గా ఉండాలి. అచ్చా, ఓం శాంతి. జడ్జీలు వకీళ్ళ గ్రూప్తో అవ్యక్త బాప్దాదా మిలనం. అందరూ సదా స్వయాన్ని స్వతంత్రం చేసుకొని అనేక ఆత్మలను అనేక బంధనాల నుండి స్వతంత్రం చేసే సేవలో సదా బిజీగా ఉంటున్నారా? అందరికీ ఎలాగైతే ఎక్కడైనా చిక్కుకొని ఉన్న వారిని విడిపించే లౌకిక కార్యముందో అలా ఈ గ్రూప్ అంతా ఎవరినైనా విడిపించే వారిగా ఉన్నారా? వారైతే ఆ ప్రభుత్వం లెక్కలో చిక్కుకున్న వారిని విడిపిస్తారు, లేక ఎవరైనా ఒక వ్యక్తి వికారాలకు వశమై చెడ్డ పని చేస్తే వారిని విడిపిస్తారు, లేక చిక్కుకునేట్లు చేస్తారు. అప్పుడప్పుడు సత్యము, అప్పుడప్పుడు అసత్యము చెప్తారు. అలాగే ఇక్కడ మీరు ఆత్మిక కార్యంలో సదా ప్రతి ఆత్మను స్వతంత్రులుగా చేసేవారు. ఎంతమందిని స్వతంత్రులుగా చేశారు? ఈరోజు రిజల్ట్ తీసుకునే రోజు కనుక ఎంతమందిని స్వతంత్రులుగా చేశారు? ఆ సేవను నిమిత్త మాత్రం ఈశ్వరీయ సేవ కొరకు చేస్తారు. లేకుంటే పాండవులు వారి సేవ చేయుటకు సమయాన్ని ఎందుకు ఇవ్వాలి? ఈ సేవ ద్వారా లాభం పొందేందుకు గుప్త సేవాదారులై ఆ సేవలో ఉంటారు.
పాండవులు గుప్త రూపంలో వెళ్ళారు అని గాయనం ఉంది. వారు నీరు నింపుటకో లేక పాదాలు వత్తుటకో వెళ్ళలేదు, కానీ గుప్త వేషంలో రాజ్యాన్ని పరివర్తన చేయుటకు సేవాదారులై వెళ్ళారు. అలాగే మీరు కూడా గుప్త వేషంలో విశ్వరాజ్యాన్ని పరివర్తన చేసేందుకు వెళ్ళారు కనుక సదా ఈ కార్యంలోనే ఉన్నారా? లౌకిక సేవ అనగా సంపర్కము పెంచుకునే సేవ. ఇటువంటి లక్ష్యాన్ని ఉంచుకొని అవే లక్షణాలతో సదా సేవలో ఉంటున్నారా? ఇప్పుడు ప్రతి వర్గము వారు తమ తోటి వారి సంఖ్యను పెంచాలి. ఎందుకంటే ప్రతి వర్గము వారు తమ వర్గము వారిపై కనీసం జతలో ఉన్న మాకైనా తెలపాలి కదా అని తప్పక ఫిర్యాదు చేస్తారు. డబల్ సేవకు అవకాశం తీసుకుంటూ ఉండండి. మీ సంపర్కంలోకి ఈ ఆత్మలు వచ్చినా వారిని తండ్రి సంపర్కంలోకి తీసుకురండి. లౌకిక సేవ ద్వారా కూడా సహయోగం ఇవ్వండి. ఈశ్వరీయ సేవ ద్వారా సుఖశాంతులకు మార్గం తెలపండి. అలా చేస్తే అందరూ మిమ్ములను మహాపుణ్యాత్ములు అనే దృష్టితో చూస్తారు. అచ్చా, ఓం శాంతి.